Welcome to Big Bang. This is Satish. Election ఫలితాలపై ఏపీలో నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఎవరికి వారు మేమే గెలుస్తామంటూ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. జగన్ విదేశీ పర్యటనతో విమర్శల ఘాటు మరింత పెరిగింది. ఇంతకీ వైసీపీ ధీమాకు కారణమేంటి? టీడీపీ కాన్ఫరెన్స్కు రీజన్ ఏంటి? అసలు ఏపీలో నెగ్గేదెవరు, తగ్గేదెవరు? ఇవాళ Big Bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు. తెలకపల్లి రవి గారు నమస్తే సార్.
నమస్తే సతీష్.
తెలకపల్లి రవి గారు, మే పదమూడున ఎన్నిక జరిగింది. దాదాపు ఒక ఐదు రోజులు ఆరు రోజుల సమయం కూడా గడిచింది. కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైన అనిశ్చితి, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారన్న దానిపైన ఒక గందరగోళం. ఈసారి మేమే గెలవబోతున్నామని కూటమి కాన్ఫిడెంట్గా చెప్తోంది. రెండోసారి మేమే రాబోతున్నామని ఘంటాపథంగా నేరుగా ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేసిన నేపథ్యం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. కానీ అయినప్పటికీ కూడా ఏదో ఒక మూల కొందరిలో ఒక రకమైన అనుమానం. అంటే జగన్మోహన్ రెడ్డి ధీమాకు కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ కాన్ఫరెన్స్కు రీజన్ ఏంటంటే ఏం చెప్తారు?
సతీష్, ఇది ఎలా ఉంటుందంటే అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, చంద్రమోహన్ బ్రహ్మానందం సినిమా అయిపోయిన తర్వాత కూడా హాల్లో కూర్చుంటా ఉంటే ఎట్లాగా అంటాడు బ్రహ్మానందం. సో అట్లాగే హాల్లో కూర్చోవడం కాదు, ఈ కార్లు ఫైట్లు పైకి ఎగరేయటం ఇవన్నీ క్లైమాక్స్ అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉందో అలా తెలుగు వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇప్పటివరకు హడావుడి చేశారు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నారు అంటే అదొక ఇది. ఇప్పుడు మాట్లాడే వాటిలో గొంతులో ఏమైనా మార్పు వస్తుందామంటే అలాగే మాట్లాడుతుంటారు ఇరు పక్షాలు కూడా. అంటే ఏమి తగ్గేదేలే అని, తగ్గడమో నెగ్గడమో అయిపోయింది. ఇంకా అది మనకు తెలియటమే ఆలస్యమైంది. కానీ ఈ తగ్గేదేలే అని ఇప్పుడు అంటే పెద్ద ఉపయోగం లేదు. మళ్ళీ నాలుగో తారీఖు తర్వాత అంటాం వేరే విషయం కాదు. సో ఎనివే సతీష్, మీరు రెండు శిబిరాల్లో కాన్ఫిడెన్స్, రెండు శిబిరా అంటున్నారు. రెండు శిబిరాల్లో కాన్ఫిడెన్స్ సౌండ్ లో ఏమైనా తేడా ఉందా అని అయితే పరిశీలించినప్పుడు ఒకటి అనిపిస్తుంది. ఇక రెండోదేమో రెండు శిబిరాల్లో డౌట్స్ అనిశ్చితి కూడా ఉన్నాయి, టెన్షన్ కూడా ఉంది. అది అంటే దాని ఇదేంటంటే పైకి ఏం చెప్పినా కానీ సహజంగా ఎన్నికల ఫలితాల మధ్య రాకముందు ఉండే అనిశ్చితి ఉంది. మీరు చెప్పినట్టుగా దేవినేని ఉమా, బోండా ఉమా, ప్రసాద్ ఇలా కొంతమంది మాట్లాడారు నిస్సందేహంగా. కానీ అదే సమయంలో టీడీపీ శిబిరంలో కీలక వ్యక్తులు అయితే మటుకు అంత ఎక్కువగా మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వారణాసి వెళ్ళి అక్కడ మాట్లాడారు, మేము రాబోతున్నాము, క్లీన్ స్వీప్ చేస్తామని. ఇంకా అంతే. ఆ తర్వాత అగ్రస్థాయిలో నుంచి అయితే ఏం రాలేదు. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి స్వయంగా వెళ్ళి, అది కూడా ఐప్యాక్ ఆఫీస్ లో నుంచి నూట యాభై ఒకటి వస్తాయి సేమ్ అంటే గతసారే నూట యాభై అంటే సంఖ్య పెద్ద కనపడవచ్చు కానీ ఉన్నవి ఉంటాయి అని చెప్పడమే దాని ఉద్దేశం. అది అయినా జరుగుతుందా లేదా ప్రజలకు చాలా ఎవరి ప్రశ్నలు వాళ్ళకున్నాయి. ఏదైనా అటు జగన్ ముఖ్యమంత్రి ప్రకటించి ఇటువైపున ఎవరు మాట్లాడకపోవటం ఆ స్థాయిలో వాళ్ళు, దానివల్ల అయితే కొంచెం సందేహాలు ప్రశ్నలు ఉన్నాయి. అదే జగన్ చెప్పడమే కాకుండా ఆయన కార్యాలయం, ఆయన చుట్టూ ఉండే ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళందరూ ఎవరైతే అంతకుముందు ప్రధానంగా వాళ్ళ తరఫున స్పోక్స్ పర్సన్స్ గా, అడ్వైజర్స్ గా ఉన్నారో వాళ్ళేమో అదే మేము చెప్తున్నారు. ఇటువైపునేమో ఆ స్థాయిలో చెప్పట్లేదు, మీరు అన్న వాళ్ళు చెప్పారు. కాబట్టి సందేహాలు రావడానికి ఇది ముఖ్యమైన కారణం. రెండవది, చెప్తున్న దాంట్లో కూడా చాలా ఆశ్చర్యం ఏమంటే బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ తరఫున చాలా మాట్లాడుతున్నారు. ఎన్నికల సమయంలో అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు. అంటే ఇదంతా B J P game, national game continue అవుతున్నట్టుగా ఉంది. అంటే మోదీ నాలుగు వందలు రావడం రాకపోవడం, ఆయనే స్వయంగా వివరణలు ఇచ్చుకుంటున్న నేపథ్యం, ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళని వారణాసికి పిలిచి కూడా ఈ వాతావరణాన్ని, ఈ డబుల్ గేమ్ బీజేపీ కంటిన్యూ చేస్తుంది. దానికనే రెండు పార్టీలు కూడా ఎవరికి వాళ్ళు మా విశ్వాసం అంటూ ఉన్నారు అంతవరకే. అయితే తేడా ఏంటంటే నూట యాభై ఐదు జగన్ అంటుంటే వంద వరకు వచ్చినా పర్లేదు, తొంభై వచ్చినా పర్వాలేదు అని కూడా ఆయనకు దగ్గరగా ఉండేవాళ్ళు అనటం నేను విన్నాను. ఇంకోవైపున ఇటువైపు చూస్తే ఎనభై ఎనిమిది వస్తే కూడా చాలు అని, అంటే సీఎంఓ లేకపోతే ఇటువైపున T H O Telugu Desam head quarter head office అనుకుంటే ఎనభై ఎనిమిది వచ్చినా చాలు అని చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా అనడం కూడా నేను విన్నాను.
Yes sir, and magic figure.
అందుకనే ఇదంతా రాజకీయం నడుస్తుందని అనుకోవాలి. అంతకు మించి నిజంగా over confidence, over confidence, under statement వీటి గురించి ఊహాగానాలు పెద్దగా అవసరం లేదు. ప్రజలకు కూడా స్పష్టత ఉండి ఉండాలి, ఎందుకంటే ఓట్లేసేది వాళ్ళే కాబట్టి.
Yes
వాళ్ళు కూడా గుంపలుగా ఉన్నారు. అందరూ గుంపలుగా ఉండటం అనేది ఒక రాజకీయం. అంటే అంతర్గతంగా మనం మాట్లాడినప్పుడు గుంపలుగా ఉండి బయటికి మటుకు కొంచెం సంకేతాలు ఇవ్వడానికి తెలుగుదేశం ప్రయత్నిస్తుంది. వైసీపీలో మటుకు ఒకటే మాట్లాడుతున్నారు, అంత ఆ తేడా చెప్పొచ్చు.
సార్.
వాళ్ళు బయటికి లోపలికి కూడా అదే మాట్లాడుతున్నారు, మేము గెలవబోతున్నాం, మీరు అందరూ ఆశ్చర్యపోతారు, మాకు నూట నలభై వస్తాయి అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న కూడా ఎవరో మెసేజ్ పెట్టారు, నూట నలభై వస్తాయి గ్యారంటీగా, నూట యాభై వచ్చినా ఆశ్చర్యం లేదని.
ఓకే.
వంద నూట పదికైతే తగ్గవు అన్నది ఆ శిబిరంలో ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ వాళ్ళు చెప్తున్నారు.
అదే ఎక్కువ మంది వైసీపీ నేతలు మీరు అంటున్నట్టుగా రవి గారు, ఎక్కువ మంది వైసీపీ నేతలు చెప్తోంది హండ్రెడ్ టు వన్ టెన్ ఆ బిట్వీన్ కానీ అక్కడ వరకు రీచ్ అవుతామని ముఖ్యమంత్రి ఆ ప్రకటన చేసినప్పటి తర్వాత కూడా చాలామంది అదే చెప్తున్నారు.
యా అవును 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 ఎందుకు ఆత్మసాక్షి అనే వాళ్ళు వాళ్ళ సర్వే వీళ్ళకి అనుకూలం అంటున్నారు కదా, అది కూడా నూట ఇరవై ఆరు వస్తాయని చెప్పింది. అంటే నూట ఇరవై నూట ముప్పై మధ్యలో జగన్ చెప్పిన తర్వాతే వచ్చింది ఇది ఈ అనాలిసిస్. కాబట్టి అదే సమయంలో ఇంకొక అనాలిసిస్ వచ్చింది, అది జన్మత్, దాన్ని కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది తొంభై ఆరు తొంభై మూడు తొంభై ఆరు వస్తాయని చెప్తూ ఉంది అది. కాబట్టి నూట యాభై అన్న అంతకంటే తక్కువ చెప్పే అవకాశం లేదు సతీష్, ఎందుకంటే ఉన్నదానికంటే తగ్గుతుందని ఏ పార్టీ చెప్పదు కదా.
Yes sir.
రెండవది స్పిరిట్ కీపప్ చేయడం కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం. మూడో మాట కూడా జగన్ చెప్పింది ఇంకోటి ఉంది, అసలు గతసారి కూడా నూట యాభై వస్తాయని ప్రశాంత్ కిషోర్కే తెలియదు, అది అసలు ఆయన ఆలోచన కాదని కూడా ఆయన చెప్పాడు. అంటే ప్రశాంత్ కిషోర్కే అందనన్ని సీట్లు మాకు లాస్ట్ టైం వచ్చాయి, మేము దాన్ని కంటిన్యూ చేస్తామని. అది నూట యాభై వస్తాయని నేను అనుకోవటం లేదు, వంద అటు ఇటుగా వస్తే రావచ్చు.
ఓకే.
అదేమి నేను ఇంకో ఒక మిత్రుడు, తెలుగుదేశం మిత్రుడు మనందరికీ తెలిసిన ఆయన, చంద్రబాబు గెలిస్తే ఎయిత్ వండర్ అన్నాడు.
ఓకే.
ఎయిత్ వండర్ అంటే చాలా దగ్గరగానే ఉంటాడు.
ఓకే.
ఏంటి ఎయిత్ వండర్ అంటే గెలవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఎయిత్ వండర్. అయినా కనుక గెలిస్తే మాత్రం అది తప్పకుండా ఎయిత్ వండర్ అని, ఎటు చూసినా అది ఎయిత్ వండర్ అనేది.
ఓకే.
ఇది ఇది పరిస్థితి.
ఓకే.
యా
అంటే రవి గారు, ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ మీద ఈ రెండు పార్టీల నేతలు మాటలతో ఒక రకంగా యుద్ధం చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిన ఓటరు, అంటే హైదరాబాద్ నుంచి దాదాపు మెజారిటీ ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నవాళ్ళు భారీ సంఖ్యలో ఎప్పుడు ఈ స్థాయిలో తరలి రాలేదు, వాళ్ళందరూ మా ఓటే, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అవకాశాలు లేకుండా పోయి అంటూ కసితో వచ్చి ఓటు వేశారు అని టీడీపీ చెప్పుకుంటుంది. లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్నప్పటికీ ఇక్కడ పథకాల్లో లబ్ధిదారులు ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు ప్రయోజనం పొందారు కాబట్టి వచ్చారని నేను సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వివరణ ఇచ్చారు. అంటే ఈ ఫ్యాక్టరీ ఇంపాక్ట్ ఎంత, ఎప్పుడు లేనట్టుగా ఈ స్థాయిలో బస్సుల్లో ఒక ఓటర్లు అందరూ వెళ్ళటం, ఈ స్థాయిలో దాదాపు ముప్పై లక్షల మందికి పైగా వెళ్ళారని కొన్ని లెక్కలు.
సతీష్, ఒక ఐదారు అంశాలు మనం చూడాలి. మొదటిది, కసి అనేది తెలుగుదేశంలో ఉన్నంతనే అందరిలో ఉందా? వ్యతిరేకత ఎంత ఉంది, కసి ఎంత ఉంది? రెండోది, ఏదో చూద్దాంలనే తటస్థంగా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మూడోది, మాకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు లేకపోతే మాకు ఇచ్చిన ఇచ్చి నెల నెల వెళ్ళి పెన్షన్లు తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వేల సంఖ్యలో హైదరాబాద్ లో. మరి వీళ్ళు కూడా వెళ్ళుంటారు కదా, వీళ్ళకు కూడా ఓ ప్రత్యర్థి పార్టీకి ఉన్నంత కసి ఉందనేది ఇది ప్రశ్న. నేను ఈ మాట అన్నందుకు మొన్న ఆ పార్టీ లేదా బీజేపీకి చెందిన ఆయన ఒక ఆయన నా మీద చాలా అనవసరమైన కామెంట్స్ అన్ని చేశాడు.
అదే సీఎం రమేష్, అవును.
అందరూ అటే ఉన్నారని ఎలా చెప్పగలం? మెజారిటీ ఉండొచ్చు, ఒక సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ ఉండొచ్చు, కొన్ని థర్టీ పర్సెంట్ అన్నా ఉండరా వెళ్ళిన వాళ్ళలో? అంటే అందరూ అచ్చంగా హైదరాబాద్ లో లేదా తెలంగాణలో ఉంటున్న తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అందరూ తెలుగుదేశమే అని అయితే కనుక అప్పుడు తెలుగుదేశం తెలంగాణలో ఎందుకు పార్టీని కట్టేసుకోదు కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే ఓకే, వీళ్ళు మేనేజ్ చేశారు, దాని మీద ఫోకస్ పెట్టారు, అంతవరకు నిజమే. కానీ ఎక్కువగా అంచనా వేస్తున్నారు. నేను కనీసం రాయలసీమ, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు ఇక్కడ ఉన్న చాలా సన్నిహితమైన వాళ్ళను, రాజకీయ వర్గాలను కూడా నేను మాట్లాడించాను. రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మంది ఓటర్లు వస్తుంటే వాళ్ళు గెలిచిపోతున్నారని పోటీ పడి వీళ్ళు కూడా తీసుకొచ్చారు. అది అలాగే పోల్ మేనేజ్మెంట్ అంటే మేనేజ్మెంట్ కాదు, మేనేజ్మెంట్. ఈ మేనేజ్మెంట్ అనేది తెలుగుదేశం పార్టీ కంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ బెటర్ గా చేశారని ఈ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. పైగా వీళ్ళలో వాళ్ళు పోట్లాడుకున్నారు. ఇది ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీలు ఒకటి రెండు చోట్ల ఈ డబ్బుల పంపిణీలో వచ్చిన సమస్య గురించి జనసేన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, తెలుగుదేశం మీద ఆధారపడింది. బీజేపీ హాఫ్ హార్టెడ్ గా అర్ధమనస్కంగా పాల్గొంది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని పనిచేయవా? ఒక్క రోజుకి వచ్చేసరికి అన్ని అయిపోయాయి. పోటా పోటీగా జరిగింది, టఫ్ గా జరిగింది, గట్టి ప్రయత్నం చేస్తామనడంలో ఏమి తప్పు లేదు. అది ప్రతి ప్రతిపక్షంగాను ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళు చేసి చేశారు. కానీ అదే సమయంలో కొన్ని రీజనల్ గా చూస్తే రాయలసీమ అంతా మాకు వస్తుంది అని వైసీపీ చెప్పుకుంటుంది. కనీసం సగమైనా సగానికి సగం లేదా ముప్పాతిగా మాకు వస్తుంది అంటారా? గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తప్పకుండా కూటమికి కొంత ఆధిక్యత ఉంటుంది అనేది జనరల్ అబ్జర్వేషన్ మనలాంటి వాళ్ళందరిది. కానీ అక్కడ కూడా మాకే వస్తుందని వైసీపీ అంటుంది, ఈ ఆత్మసాక్షి అనాలిసిస్ తో సహా. దాన్ని అయితే చెప్పలేం మనం. తప్పకుండా కోస్తా, మధ్య కోస్తాలో తెలుగుదేశం ఎన్డీఏ కొంత అనుకూలత ఉండి ఉండాలి. కానీ ఉత్తరాంధ్ర కూడా కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. మరి ఏ ప్రాంతంలో బల్క్ సీట్స్ వస్తాయి? ఏ పార్టీ అయినా గెలవాలి అంటే బల్క్ సీట్స్ ఒక్క చోటైనా బల్క్ రావాలి. ఒక్క చోట బల్క్ సీట్స్ వచ్చి ఇతర చోట్ల నుంచి కొన్ని కొన్ని ఏరుకుంటే ఆ పార్టీ అధికారంలోకి రావటం అనేది జరుగుతుంది సాధారణంగా. ఇప్పుడు బీ బీజేపీకి నాలుగు వందల రెండు వందల అన్నప్పుడు ఉత్తరప్రదేశ్ లో ఏం జరుగుతుంది, గుజరాత్ లో ఏం జరుగుతుంది? నాలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, బెంగాల్, బీహార్, ఇంకొకటి ఆ తమిళనాడు, ఇవి ఇలాంటివి కొన్ని నిర్ణయిస్తాయి.
Bihar. Yes sir.
కాబట్టి ఇక్కడ బల్క్ గా ఫలానా చోట మాకు వస్తున్నాయి అంటే మొత్తం కృష్ణా, గుంటూరు, గుంటూరు గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ రావచ్చు అనే అభిప్రాయం సాధారణంగా ఉంది అంతవరకు. ఇక్కడ కూడా మూడో నాలుగో మాకు వస్తాయి కదా అని వీళ్ళు అంటారు. సో ఆ విధంగా చూసినప్పుడు పైగా నూట యాభై సీట్లు ఉన్న పార్టీ ఇందులో అరవై మంది ఓడిపోవచ్చు, యాంటీ ఇన్కంబెన్సీ అని జగన్ ముందే ఒప్పుకున్నాడు. అదేం పెద్ద సీక్రెట్ కాదు.
అవును.
అభ్యర్థులు మార్చినప్పుడే, so called social engineering, political engineering చేసినప్పుడే దాన్ని వాళ్ళు గుర్తించి కొంత సర్దుకున్నారు. ఇప్పుడు నూట యాభై ముఖ్యమంత్రి అన్నప్పటికీ కూడా ఇంతమంది ఒక మూడో వంతు ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉందని చెప్పున్నారు కదా.
ఓకే.
కాబట్టి మూడో వంతు యాభై మందిని తీసేస్తే కూడా వంద మంది మిగులుతారు. కాబట్టి అదైనా మిగిల్చుకుంటుందా వైసీపీ లేదా అన్నది ఇక్కడ మీరన్నా ఈ మాట తెలంగాణ నుంచి వెళ్ళి లేదా హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళలో కూడా ఎక్కువ భాగం తెలుగుదేశం అయినప్పటికీ కనీసం చెప్పుకోదగిన భాగం వైసీపీ కూడా ఉంటారనేది గుర్తించాలి.
ఓకే.
తీసుకెళ్లిన వాళ్ళలో కూడా ఇరు పార్టీల వాళ్ళు ఉన్నారు.
రైట్. అంటే
కాబట్టి అంతా అటే రాసేసి ఇటువైపు సున్నా చుట్టడం అనేది అది సై శాస్త్రీయం కాదు, వాస్తవికం కూడా కాదు.
రైట్. అంటే రవి గారు ఎక్కువగా మీరు అన్నారు కదా, అంటే గంప గుర్తుగా సీట్లు వచ్చే సెంటర్స్ అని, అంటే తెలుగుదేశం పార్టీ చెప్తున్న అంటే కూటమి నేతలు చెప్తున్న లెక్కలు ఏంటంటే గతంలో ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇరవై ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. అదే నంబర్ ఈసారి మాకు రాబోతుంది. అలాగే కృష్ణా గుంటూరులో పదిహేడు పదహారు ఉన్నాయి, ముప్పై మూడు ఉన్నాయి.
ఓకే ఓకే
ఆ ముప్పై మూడులో ఖచ్చితంగా ఇరవై రెండుకి పైగా మేము గెలుస్తాము. ప్రకాశం జిల్లాలో ఒక పది వస్తాయి, నెల్లూరు జిల్లాలో ఒక హాఫ్ వస్తాయి.
ఓకే
అంటే మేజర్ జంక్స్గా ఇవి ఎక్కువగా చూపిస్తున్నారు. అలాగే విశాఖపట్నం జిల్లా ఒకటి చూపిస్తున్నారు.
అవును, ఇవి ఇవి మెజారిటీకి ఎంత దగ్గరగా తీసుకుపోతే అనేది ఒక ప్రశ్న. రెండవది, అసలు మొదటి నుంచి సాగిన ప్రచారం ప్రకారం అయితే నెల్లూరు ప్రకాశంలో వైసీపీ మాటే వినపడి ఉండకూడదు మనకు. అందరికంటే ముందు పార్టీలు మారిన వాళ్ళు అక్కడ ఉన్నారు, తిరుగుబాట్లు మొదలైంది అక్కడ.
అవును.
ఆఖరికి బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఆయన గురించి కూడా చాలా కథలు నడిచాయి, ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించి. ఇవన్నీ వాళ్ళు కొంత సర్దుబాటు చేసుకుని మేము మళ్ళీ పుంజుకున్నామని చెప్తున్నారు వాళ్ళు. మరి జరిగిందా లేదా క్షేత్రస్థాయిలో గోదావరి జిల్లాలో గుంటూరు వరకు, గుంటూరులో వాళ్ళు వీళ్ళు పొలిటికల్ ఫ్యాక్టర్ చెప్తున్నారు, వాళ్ళేమో సోషల్ ఫ్యాక్టర్ చెప్తున్నారు. ఇక్కడ కాపు ఓటర్లు చాలా ఎక్కువగా ఉంటారు, కానీ కాపు అభ్యర్థులు అసలు పెట్టలేదు కాబట్టి కొంతవరకు పనిచేస్తుంది అని. అలాగే మేము చాలా సాహసంగా ఆ ఈయన ఎవరిని నర్సరావుపేట లాంటి చోట మార్చాము. ఇంకొకటి కూడా ఉంది కదా, ఇప్పుడు ఇవన్నీ కనుక అంత ప్రశాంతంగా అంత కాన్ఫిడెంట్ గా ఇద్దరు ఉంటూ ఉంటే ఈ ట్రబుల్ స్పాట్స్ లో ఇప్పుడు కూడా ఎందుకు అవి మండుతున్నాయి? నరసరావుపేట, మాచ ఇది మాచర్ల, తాడిపత్రి, అంటే ఎక్కడైతే కాస్త అది విధమైన దమ్ము ఆ ధోరణి ఉందో, ఘర్షణ పడే ధోరణి, అక్కడ ఘర్షణలు జరుగుతున్నాయి ఇప్పటికి కూడా.
అవును అవును.
మామూలు ఏదో సూపర్ కాన్ఫిడెంట్ గా ఉన్న వాతావరణం ఏం లేదు. దాని తరఫున మాట్లాడేవారు. నా పాయింట్ ఏమంటే మీడియా చాలా పాత్ర వహించింది కదా, మీడియా, సోషల్ మీడియా వీళ్ళంతా ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు, చెడగొట్టారు, ఇదంతా కూడా జరిగింది కదా.
అబ్సల్యూట్లీ.
ఈ మీడియా ఎందుకు విరుచుకుపడట్లేదు? నాయకుల సంగతి పక్కన పెడదాం. ఇదిగో పలానా ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, ఇది వచ్చింది, అది వచ్చింది, అక్కడ ఈయనకు అంత మెజార్టీ వస్తుంది, ఈయన తన్నుకుంటూ వస్తున్నాడు, ఇలాంటి కథనాలు నాకు కనిపించట్లేదు రెండు ఆ క్యాంపు నుంచి. అది మనం ఆలో కొంతమంది అంటూ ఉంటారు అన్ని వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు ఇలా ఉందని. మనము మీడియా అనేది ఎప్పుడు రిఫ్లెక్ట్ అవుతున్న వాస్తవాల నుంచి తీసుకుంటుంది, అది జరిగితే జరగకపోతే సవరించుకుంటుంది. అంతేగాని సోర్సెస్ ఏంటి అని చూసినప్పుడు ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉన్నారు, ఎందుకు రకరకాల పోల్స్ తో ఎందుకు ముంచెత్తడం లేదు? మరి పోల్స్ చేయకూడదు టెక్నికల్ గా ఓకే, కానీ మరి పోలింగ్ ముందు రోజు వచ్చి దాదాపు స్వయంగా ప్రశాంత్ కిషోర్ చెప్పినప్పుడు ఈ రూల్ వర్తించలేదా?
అబ్సల్యూట్లీ సార్.
పోలింగ్ అయిపోయాక సమస్య ఉంది, పోల్కు ముందు చాలా ముఖ్యం కదా. ముందు రోజు వచ్చి చెప్పిన ప్రశాంత్ కిషోర్ అయిపోయిన తర్వాత కనీసంగా అయింది ఆయన స్థాయిలో కాకపోయినా అలాంటి వాళ్ళందరూ ఎందుకు ఒక నిశ్శబ్దం.
నోరు మెదపటం లేదు.
ఇప్పుడు ఆ ఛానల్స్ ఆ వాళ్ళు చెప్పగలుగుతారు కదా, మాకు ఇలాంటి సమాచారం వచ్చింది, మాకు ఇలా వివరాలు వచ్చాయి. కాబట్టి మౌనం పాటిస్తున్నారు. మౌనమే నీ భాష, ఓ మూగ మనసాలు.
ఓకే.
ఇదిగో మీరు చెప్పినట్టుగా దేవినేని ఉమా, బోండా ఉమా ఇలాంటి వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళే అక్కడ కూర్చొని మాట్లాడారు. పాపం వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్నారు అంతే.
అంటే రవి గారు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నూట యాభై ఒక్క సీట్లలో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ మెజార్టీ సీట్స్ ఉన్న స్థానాల్లో రాయలసీమ అంటే యాభై రెండు స్థానాల్లో నలభై తొమ్మిది స్థానాలు రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి.
సందేహాలు బలంగా యా యా చెప్పండి. అవును,
అయితే ఈసారి ఆ స్థానాలు ఇరవై ఐదు లోపే పరిమితం కాబోతున్నాయని కూటమి నేతలు లెక్కలు చెప్తున్నారు. లేదు, గతంతో కంటే తగ్గబోతున్నాయి, మాకు ముప్పై ఐదు వరకు వస్తాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. అంటే రాయలసీమకు సంబంధించి మీరేమంటారు?
రాయలసీమలో ఇప్పటికి కూడా పెద్ద సంఖ్యలో సీట్లు వైసీపీకే రాబోతున్నాయి. ఒక్కో జిల్లాలో మూడు నాలుగు లేకపోతే రెండు అట్లా మించి రావు అనేది క్షేత్రస్థాయిలో మామూలు నాయకులు మిత్రులు మాట్లాడినప్పుడు చెప్తుంది. చిత్తూరు జిల్లాలో మటుకు ఒకటో ఒక రెండు పోయినసారి ఒకటే వచ్చింది, ఈసారి ఒక రెండు అని పెరగవచ్చు, ఒక రెండు మూడు పెరగవచ్చు అని ఇలాంటి మాట చెప్తున్నారు. కడప జిల్లాలో నిజానికి షర్మిల వచ్చిన తర్వాత చాలా ఇది అయి ఉండాలి కదా మొత్తం, ఇంకా అక్కడికంటే ఆ అంశాలు ఇంకెక్కడ ప్రభావం చూపిస్తాయి?
అవును.
మరి అక్కడ చాలా తేడా ఉండే అవకాశం ఉందని వాళ్ళు ఏం చెప్ప కనిపించట్లేదు.
అవును.
కాబట్టి కర్నూలులో ఒక మూడు వస్తాయంటారంటే అట్లా ఒక్కో జిల్లాకు మూడు మూడు అంటే ఒక పన్నెండు మ్యాక్సిమం అలా అవుతాయి. కాబట్టి గోదావరి జిల్లాలో కూడా రెండు గోదావరిలు ఒకటి కాదు, తూర్పు గోదావరి ప్రధానంగా. తూర్పు గోదావరిలో మళ్ళీ ఇక్కడ తిరుగుబాటు అభ్యర్థుల బెడదలు, సీట్ల బెడదలు ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇది గుర్తులు, చిన్న చిన్న అంశాలు కూడా ఇంత పోటాపోటీగా, పోటాపోటీ నిజమైతే ప్రతి చిన్న అంశం కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఎందుకు చెప్పట్లేదు, ఉత్సాహపరుస్తారు కదా. ఇప్పుడు జగన్ లండన్ వెళ్తున్నాడు, దాని మీద అటు నుంచి అటే పోతాడు, చాలా కథలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళిపో వెళ్తున్నాడు, ఇంకా ఇతర నాయకులు వెంటనే ఇప్పుడు మారింది సినేరియో. నేను ఎవరిని ఉన్న విషయం మనం చెప్పినట్టయితే ఆయన కోర్టు అనుమతి తీసుకొని వెళ్తున్నప్పుడు దాని మీద చాలా కథలు నడిచాయి. కానీ ఎప్పుడైతే వీళ్ళు కూడా నిర్ణయించుకున్నారో వెంటనే అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు, అందరూ కొంత విరామం తీసుకుంటున్నారని. ఇవన్నీ ఎందుకు సతీష్ చేశారు, ఎవరి పోరాటం వాళ్ళు చేశారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, ఫలితాల కోసం సందేహాస్పదంగా టెన్షన్ గా ఎదురు చూస్తున్నారు.
అవును.
ఈ దశలో కూడా ఇంకా ఓవర్ యాక్టింగ్ ఎందుకైతే ఎవరైనా నేను అనేది ఏ పార్టీ అయినా, వైసీపీ అయినా టీడీపీ అయినా యాక్టింగ్ పీరియడ్ అయిపోయింది, క్లైమాక్స్ అయిపోయింది.
ఓకే.
ఇంకా తర్వాత సినిమా హిట్ అయిందా లేదా, కలెక్షన్స్ ఎంత వచ్చాయి, ఏ ఏ సెంటర్స్ లో బాగా ఆడింది, అది అది ఇప్పుడు మనకు తేలాల్సిన విషయం అంతే.
ఓకే. ఓకే. ఓకే.
సినిమా రిలీజ్ Yeah
అంటే రవి గారు మరో మరో రెండు factors పై మీరు వివరణ ఇవ్వాలి.
yeah
ఒకటి, పెరిగిన శాతం అంటే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఓటింగ్ శాతం నమోదైంది కాబట్టి ఇది జగన్ పాలనకు మెచ్చి ప్రజలు ఇచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ అని నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక కామెంట్ చేశారు. లేదు, వ్యతిరేకత ఉంటేనే ఇంత హైయెస్ట్ పర్సంటేజ్ నమోదవుతాయని కూటమి చెప్తోంది.
yeah yeah yes
దీనికి సంబంధించి మీరేమంటారు?
సతీష్, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే దాదాపు ఒక ఎన్నికలన్నీ ఈ నలభై ఏళ్లలో ఒక పది ఎన్నికలు అనుకుంటే వీటిలో ఓటింగ్ శాతం తగ్గి గెలిచిన పార్టీలు ఉన్నాయి. రెండవది, ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకత ఏంటంటే ఒకే పార్టీ మామూలు పరిస్థితుల్లో తిరిగి అధికారంలోకి రావడం గతంలో జరగలేదు. ఒక్క రాజశేఖర రెడ్డి విషయంలో మాత్రమే జరిగింది అది రెండు వేల తొమ్మిదిలో స్ట్రైట్ సెకండ్ టర్మ్. ఎన్టీఆర్ తిరిగి వచ్చారు, కానీ నాదెండ్ల భాస్కర్ రావు వెన్నుపోటు కారణంగా ఆయన ఎనభై ఐదులో తిరిగి వచ్చారు, ఎనభై ఐదులో ఓడిపోయారు. చంద్రబాబు నాయుడు కూడా రెండోసారి వచ్చారు, కానీ ఆయన మొదటిసారి న్యాచురల్ ఎలక్షన్ వల్ల రాలేదు, ఎన్టీఆర్ స్థానంలో వచ్చారు. తర్వాత ఆయన ప్రతి సెకండ్ టైం ఓడిపోతూ వచ్చారు. ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే అప్పుడు ఓటింగ్ శాతం బాగా పెరిగింది. అంటే రెండు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ, ఉన్నట్టు గవర్నమెంట్ తిరిగి రావటము, ఓటింగ్ శాతం పెరగటము, ఇవి రెండు కూడా రెండు వేల తొమ్మిదిలో జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఈ ఫలితం రావడానికి ఒక కారణం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టడం కూడా. ఓట్ల శాతం పెరిగినప్పటికీ కూడా కొన్ని ఆయన తీసుకున్నాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు రాజశేఖర రెడ్డి రికార్డు అనేక విషయాల్లో సన్ ఆఫ్ రాజశేఖర రెడ్డి అది అది పొందగలుగుతారా లేదా అన్నది ఒకటి. ఓటింగ్ శాతం అయితే అది వర్తించదు. ఓటింగ్ శాతం పెరిగి ప్రభుత్వం తిరిగి వచ్చిన ఉదాహరణ, దానికి కూడా రాజశేఖర రెడ్డి ఉదాహరణగా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తొంభై తొమ్మిదిలో నుంచి రెండు వేల నాలుగులో ఓడిపోయినప్పుడు కూడా రికార్డ్ వేరే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యలో. కాబట్టి అదేమీ ఒక సూత్రంలాగా వ్యతిరేకించే వాళ్ళే కాదు. ఇప్పుడు అట్లా అయితే బెంగాల్లో చాలాసార్లు ముప్పై రెండేళ్ళు అవిచ్ఛిన్నంగా వామపక్ష ఫ్రంట్ పాలించినప్పుడు ఓట్ల శాతం పెరిగిన ఉదాహరణలు చాలా ఉన్నాయి.
అవును
చాలాసార్లు వాళ్ళు ఎప్పుడు ఓట్ల శాతం పెంచడానికే పనిచేస్తుండేవాళ్ళు.
సార్.
అసలు యాంటీ ఇన్కంబెన్సీ లేదు. ఇందాక మీరు కలిసి అన్నట్టే ఒక యాంటీ ఇన్కంబెన్సీ మొత్తం అందరూ ఏదేమైనా జగన్ దించేయాలి అని నిర్ణయించుకునేటంత పరిస్థితి ఉండిందా? ఇది ఒక పెద్ద ప్రశ్న. అది నచ్చకపోవచ్చు ఎవరికైనా, మనం ఏం చేస్తాం, వేసుకోవాలి కదా. కొన్ని సెక్షన్స్ అయినా దానివల్ల లాభం పొందిన వాళ్ళు, స్పెసిఫిక్ గా ప్రయోజనం పొందిన వాళ్ళు కనిపిస్తున్నారు. వాళ్ళు ఓట్లు వేయాలనుకుంటారు కదా, మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుందో ఏం చేస్తుందో అనేది. రెండోది నమ్మకం, విశ్వాస క్రెడిబిలిటీ, విశ్వసనీయత లేదా నమ్మకము ఏదైనా అనండి, దాని గురించి కూడా కొంతమంది ఒక నాయకుడిని నమ్ముతారు, కొంతమంది ఒక నాయకుడిని నమ్మరు. ఈ నమ్మకం ఫ్యాక్టర్ కూడా చాలా ఎక్కువ పనిచేసిందని మనం భావించవచ్చు.
ఓకే.
ఇంకొకటి, దశల వారీగా నెరేటివ్ మారుస్తూ వచ్చారు కదా, విధ్వంసము, సంక్షేమ అభివృద్ధి, ఆ తర్వాత ఇట్లాంటివన్నీ, రాజధాని, వరుసగా జైలు పోవడము, కేసులు, ఇవన్నీ చివరికి వచ్చేసరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అదే అన్ని డిసైడ్ చేస్తుంది అని కదా ప్రచారం చివరి నాలుగు రోజులు. మరి అదే పని చేసిందని ఇప్పుడు ఏం చెప్పట్లేదు. కాబట్టి అది సమయానుకూలంగా దశల వారీగా మార్చడం వల్ల ఉపయోగం లేదు. ఏ ఏ దేని ఏ ఫ్యాక్టర్ పాత్ర ఎంత ఉందో అంత ఉంది.
అంటే రవి గారు,
ఇప్పుడు అందులో ఏం సందేహం లేదు. కొన్ని వర్గాలు ఉద్యోగ వర్గాల్లో కొంచెం వ్యతిరేకత ఎక్కువగా ఉండింది, అందులో సందేహం లేదు. కానీ ఉద్యోగ వర్గాలు కూడా ఈ తీసుకున్న వాళ్ళలో మేనేజ్మెంట్ లో వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళలో కూడా గతంలో ఈ ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, ఇలాంటి ఒపీనియన్స్ ఉన్నాయి. కాబట్టి చాలా ఫ్యాక్టర్స్ పనిచేసాయి, సందేహం ఏం లేదు.
ఓకే.
యా,
అంటే రవి గారు, కొందరు కొన్ని ఎగ్జాంపుల్స్ని ఇప్పుడు తెర ముందు తెస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా పోలింగ్ ముగిసిన తర్వాత చివరి నిమిషంలో భారీగా ఓటింగ్ జరిగింది, అదంతా పసుపు కుంకుమ వల్ల వచ్చిన మహిళా ఓటింగు. రెండు, ముంబైలో మేమే గెలుస్తున్నామని పత్తాలు కాస్తున్నారు. అలాగే అప్పటి సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఒక ఏదో ఒక అంశంకి సంబంధించి కలిస్తే మనం ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోబోతున్న తొలి క్యాబినెట్ మీటింగ్ అని చంద్రబాబు అన్నారని, ఇలాంటి అంశాలు కొన్ని. అలాగే ఇక్కడ కేసీఆర్ కూడా క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది అన్న దానిపై ఆయన ఒక ప్రకటన చేశారు ఫలితాల కంటే ముందు.
అవును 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 అవును
దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రకటనని కనెక్ట్ చేస్తున్నారు. అంటే ఒక స్పిరిట్ నింపడానికి, ఒక కాన్ఫిడెన్స్ నింపడానికి చేసే ప్రకటనలే, మరి అవి నిజమయ్యాయా? మరి జగన్మోహన్ రెడ్డి అలా చెప్పినంత మాత్రం అదే నిజమైపోతుందా?
సతీష్, జగన్మోహన్ రెడ్డి అది మంచి చెడ్డ ఎట్లా ఉన్నా సరే ఆయన స్వయంగా మాట్లాడడం, స్వయంగా హడావుడి చేయడం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆయన అంతా ప్రతిదీ స్కెచ్ ప్రకారం సిద్ధం, మనం అంతా సిద్ధం, ఇలా దశల వారీ గడప గడపకు ప్రతిదీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఆయనది జరుగుతుంది, జరిగింది ఎన్నికల్లో.
అవును.
ఓటర్లు ఎలా రెస్పాండ్ అయ్యారో మనకు తెలుస్తుంది. కానీ గత ఎన్నికలప్పుడు తెలుగుదేశం అడ్మినిస్ట్రేషన్ చివరి దశలో చేసిన రమ్య నాటకీయ పరిణామాలకు ఇప్పటికీ ఏం పోలిక లేదు. దానికి ఎల్వి సుబ్రహ్మణ్యం గారే సాక్షి. ఆయన మీద ఎన్ని దాడులు, ఎన్ని విమర్శలు, అవన్నీ చర్చించడం ఇప్పటికీ నాకు గుర్తుంది. నేను మీతో ఫోన్ లో మాట్లాడుతున్నాను కానీ లేకపోతే ఫోన్ లో అప్పుడు నేను చేసిన వీడియోలు మీకు వినిపించి ఉండేవాడిని. నేను అప్పుడు హెడ్డింగ్ కూడా పెట్టా, కేర్ఫుల్ గా తెలుగుదేశం ఆ విశ్వాసంతో వైసీపీ అని. కాబట్టి అంతా ఇదైపోయింది అదైపోయింది అని ఒక పిక్చర్. ఇందులో తెలుగుదేశం వైసీపీ ఇప్పుడు ఉన్నాయి, ఇంతకుముందు వైసీపీ లేదు, ఉదాహరణకు అంతకుముందు తెలుగుదేశం లేదు. చరిత్ర రాజకీయాలు నడుస్తూ ఉంటాయండి, పార్టీలు నాయకులు మారుతూ ఉంటారు. గతసారి చాలా కంగారు పడి చంద్రబాబు నాయుడు ధర్మ పోరాటం నుంచి చివరకు చీఫ్ సెక్రటరీ మీద దాడి చేయడం వరకు చాలా చాలా చేశారు ఆయన. అవన్నీ ఒక అసహనాన్ని సూచించాయి. ఇప్పుడు అవి లేవు జగన్ డిస్పెన్సేషన్ లో మటుకు. అది కావాలని గంభీరం చూపిస్తున్నారంటే మనం ఏం చేయలేం, కానీ వాళ్ళు కొంచెం ఎక్కువ విశ్వాసంతోనే ఉన్నట్టుగా ఉంది.
రైట్.
తర్వాత ఇన్సెక్యూర్ ఒక్కటే లా అండ్ ఆర్డర్ మీద మటుకు ఈ నాలుగు చోట్ల ఘటనలు ఇవి జరిగినప్పుడు అది కూడా వాళ్ళు ఏమంటారు, మీరు మేము వద్దన్నా మార్చారు, మా మీద ఆరోపణలతో మీరు మార్చారు, ఈ ఆఫీసర్లు మీరు తెచ్చిపెట్టిన చోట గొడవలు జరిగాయి, ఇప్పుడు వాళ్ళని మార్చి మమ్మల్ని తిడతారేంటి అనేది వాళ్ళ వాదన.
అవును.
సో ఇప్పుడు సిట్ వేశారు కాబట్టి అక్కడ అది కూడా తేలుతుంది. సో సిట్ ఈ ఘటనలకు సంబంధించి మటుకు ఆ టెన్షన్స్ ఉన్నాయి, కానీ అవే అవే ప్రదేశాలు, అవే మనుషులు, అవే ఆ నాయకులే.
రైట్.
కాబట్టి మిగిలిన విషయాలు అంటారా, జగన్ నుంచి ఒకటి వయస్సు రీత్యా కానీ బ్యాక్గ్రౌండ్ రీత్యా కానీ చాలా కారణాల వల్ల వీళ్ళిద్దరూ రెండు జనరేషన్స్ కు రెండు స్టైల్స్ కు సంబంధించిన నాయకులు. చంద్రబాబే చాలాసార్లు అసెంబ్లీలో అన్నాడు వాళ్ళ నాన్నతో పోటాడని, ఇప్పుడు ఇతను that is beauty of democracy అని. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీని మనం ఎంజాయ్ చేయాలి. ప్రజలు ఏం తీర్పిస్తారు, ఎటుపోతారు అందులో ఉన్న అన్నింటినీ బట్టి.
Okay.
అందుకని ఒక మంచి ముందు శాంత భద్రతలు కాపాడుకోవాలి, కొంచెం సంయమనంతో ఉండాలి, వాస్తవికంగా అంచనా వేసుకోవాలి.
Right right
కొంతమంది లాగా ఊహాగానాలు, వైల్డ్ స్పెక్యులేషన్స్ వల్ల లేదా స్టోరీస్ ప్లాంట్ చేసుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం జరగదు.
right రైట్
ఎందుకంటే చివరి మాట చెప్తున్నాను సార్, సార్ ఇది ఒకటి చెప్పేవారు, అక్కడకు ఈవీఎంలు పోలింగ్ స్టేషన్ అదేది కౌంటింగ్ స్టేషన్స్ కూడా పేల్చేస్తారు అవి ఇవి.
sir.
అంత చేవ చచ్చిన రాష్ట్రం కాదండి తెలుగు రాష్ట్రాలు ఏవి కూడా. ఇక్కడ ప్రజలు ఉన్నారు, వీళ్ళు చాలా అప్రమత్తంగా ఉంటారు. అదే వీళ్ళు అనేక ప్రత్యామ్నాయాలు తెచ్చారు. అందుకని అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, ఇలాంటి చాలా స్టోరీస్ మనం వింటూ వచ్చాము. కనీసం ఈ పది రోజులైనా ప్రజలు విశ్రాంతిగా ఉండనిస్తే ఆ తర్వాత వచ్చేవాళ్ళు మళ్ళీ జరిగేది జరుగుతుంది కదా.
ఓకే.
యా, ఇది చెప్పేదైనా
మీరు అన్నట్టుగా విశ్రాంతి ఏమో కానీ విపరీతమైన విపరీతమైన టెన్షన్కి, విపరీతమైన ఆందోళనకి అయితే ప్రజలు గురవుతున్నారు.
అందుకనే మరి మీరు టెన్షన్, అదే నేను చెప్పేది, మీరు టెన్షన్ ఏదో మీరు పడి చెప్పండి,
ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారో తెలియక ఎవరికి తెలిసిన మిత్రులకి, మీడియా మిత్రులకి ఫోన్లు చేస్తూ ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటని ఇట్లా రకరకాలుగా.
చేస్తూనే ఉన్నారు, అందులో సందేహం ఉంది. అందరూ తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వస్తుంటారు, అదే చెప్తుంటారు మళ్ళీ.
Right రైట్
కాబట్టి అఫీషియల్ గా చెప్పమనండి సార్. ఈ హడావుడిలో సోషల్ మీడియా సైన్యం ఉంది కదా, చేయమనండి. అక్కడ ప్రజల మీద తిరిగి అది ఇది కల్పించడం ఎందుకు?
yes sir.
ఇప్పుడు ఆయన చెప్పాడు, మీరు చెప్పండి, ఏముంది వింటారు కదా.
అవును.
Yeah.
<laughs> Right right thank you Telakapalli Ravi garu. ఇది ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు జరగబోయేది ఏంటన్న దానిపై ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారి విశ్లేషణ. ఎవరి లెక్కలు వాళ్ళకి ఉన్నాయి, కానీ ఎవరు భారీ అంచనాలు వేసుకునే వాతావరణం అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో లేదనేది చెప్తున్నారు. ఏదేమైనా అటు ఒకటైతే వాస్తవం, ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుందన్న ఒక అనిశ్చితి, ఒక అనుమానం, ఒక ఆందోళన అయితే ప్రజల్లో ఎక్కువగా అయితే ఉన్నమాట వాస్తవం. మనం కొద్ది రోజులు మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అంతకంటే ముందే జూన్ ఒకటి సాయంత్రం ఆరున్నర తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఇవ్వచ్చు కాబట్టి ఎగ్జిట్ పోల్స్ రోజే కొంత ఒక పిక్చర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇంకో విషయం నేను ఇక్కడ చెప్తున్నాను, ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనాలు తారుమారైన సందర్భాలు గతంలో చాలా చోటు చేసుకున్నాయి కాబట్టి ఇంకా ఆ తర్వాత కూడా సస్పెన్స్ కొనసాగే అవకాశమే ఎక్కువగా ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది వాటి.